ఇప్పుడు చూసావా టికెట్లు ఎవరైతే బూతులు మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ ఎక్కడా మిస్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
లేకపోతే రోజా మీద ఎంత వ్యతిరేకత ఉందయా నియో నియోజకవర్గంలోని.
హ్మ్.
మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం కదా, రోజాకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడింతామని చెప్పేసి ఐదు మండలాల నాయకులు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారయ్యా, బహిరంగంగా ప్రెస్ మీట్లు ఇచ్చి చెప్తున్నారంటే రోజాకి టికెట్ అనౌన్స్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అర్థం చేసుకో. అంటే ఏంటి, బూతులు తిట్టేవాళ్ళు మన పార్టీలో ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్రజలకు మేలు చేశారా ప్రజలకు న్యాయం చేశారా అనేది కాదు, బూతులు తిట్టేవాళ్ళు కావాలి. ఆ కొడాలి నాని, రోజా, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, ఇంకో ఇంకోడు ఎవడో ఉన్నాడు, వీళ్ళ వీళ్ళకి మాత్రం ఎక్కడొక్కడ మిస్ అవ్వాలి టికెట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్
కానీ నిజమే. ఈరోజు ప్రకటించిన అభ్యర్థుల పేర్లలో బూతులు తిట్టే వాళ్ళందరికీ సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ ఇచ్చేసారు టికెట్.
ఖచ్చితంగా ఒక పక్క సొంత నియోజకవర్గంలో రోజా పైన ఎంత వ్యతిరేకత ఉందో తెలిసి కూడా టికెట్ ఇచ్చాడంటే ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మేలు చేస్తే మేలు చేస్తేనే టికెట్లు ఇస్తాం అనేది ఉండదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎవరు ఎక్కువ ఎన్ని బూతులు తిడితే వాళ్ళకి టికెట్, వాళ్ళ నియోజకవర్గంలో ఎంత వ్యతిరేకత ఉన్నని, ఎంత అవినీతి చేశారని చెప్పేసి సొంత పార్టీ నేతలే బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా సరే నీకు మళ్ళీ రోజాకి టికెట్ ఇచ్చాడంటే అది పెద్ద మిరాకిల్ అన్నారు. ఇంకా మా రోజాని పట్టుకోలేము. ఇంకా ఒంటి కాలు మీద ఎగురుతుంది ఇప్పుడు, ఒంటి కాలు మీద లెగుస్తుంది చూడు.
హ్మ్. ఇంగ రేపు నుంచి ఇంకా బూతులే బూతులు ఆంధ్ర రాష్ట్రంలో.
మరి భయంకరంగా ఉంటుంది.
ఎంటర్‌టైన్‌మెంట్ కావాల్సిన వాళ్ళకి కావాల్సినంత.
కావాల్సినంత
ఆ! హ్మ్.
మనం మనం ఇంకా ఈ మనం కూడా తిట్టేయడమే. ఇంకా ఇప్పుడు రోజా బూతులు మాట్లాడితే మనం కూడా బూతులు మాట్లాడమే, బ్రహ్మాండంగా మాట్లాడడమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడు ఒంటి కాలు మీద లేచుకుని పరిగే ఇంకో కాలుతో నడదు, ఇంకా ఒక కాలుతోనే నడుస్తుంది, ఇంకా యా నుంచి ఒక కాలుతో నడుస్తుంది రోజా.
హ్మ్. అసలైన సామాజిక న్యాయం ఇప్పుడు చేస్తారు.
ఇప్పుడు చేస్తారన్నమాట.
ఇది ఒరిజినల్ సామాజిక న్యాయం.
ఇది ఒరిజినల్ సామాజిక న్యాయం. చూద్దాం ఏం చేస్తారో.